ఆదివాసుల ఆరాధ్య దైవం భగవాన్ బిర్సా ముండా అని, గిరిజనుల సంక్షేమం కోసం దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన మహా వ్యక్తి అని మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జాతీయ ఎస్టీ కమిషనర్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్, ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ అన్నారు. ములుగులో జరిగిన రాష్ట్ర స్థాయి జన్ జాతీయ గౌరవ్ దివస్ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
ఉన్న పిల్లల ఓబీసీలో ఉన్న కాడ పిల్లలకు కానీ అదేవిధంగా పెంచాలని నేను తప్పకుండా మోడీ గారికి అడుగుతాను, తప్పకుండా పార్లమెంట్లో అడుగుతాను. కాబట్టి ఈ ప్రోగ్రాంకు అన్నిటికీ అందరూ వచ్చిన మా బెల్లయ్య నాయక్ గారికి, హుసేన్ నాయక్ గారికి, ఆల్ ఆఫీసర్కు మరోసారి ధన్యవాదాలు. అదేవిధంగా మా ట్రైబల్ సెక్రటరీ గారికి, శరత్ గారికి, ఇక్కడ వచ్చిన ములుగు నుంచి వచ్చిన కార్యకర్తలు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా రెండు చేతులు ఎత్తి మీకు నమస్కారం చేస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు.
జుగాని ఇలాంటి ఎన్నో పథకాలు గ్రామీణంగా చేరువై ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో మన ప్రియతమ.
వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, విచ్చేసిన ముఖ్యంగా కల్చరల్ టీం, విచ్చేసిన కల్చరల్ టీం, గిరిజన నృత్యం చేయడానికి వచ్చేసిన గిరిజన బృందం, విచ్చేసిన అందరి పెద్దలకి, మహానుభావులకి, అందరికీ వాళ్ళు రాలేకపోయినారు, అయినా వాళ్ళ మనసు మాత్రం ఇక్కడే ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి బిర్సా ముండా గారి నూట యాభైవ జన్మ జయంతి ఉత్సవాలు, ఈ జయంతి ఉత్సవాల్లో భాగంగా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.